హాయ్ ఫ్రెండ్స్, ఏంటి వీడియో అని చూస్తున్నారా ఫ్రెండ్స్? మా మనవరాలు చూసారండి. పంతులు గారి ఆశీర్వాదం తీసుకోవడమే మనకి ఎంతో మంచి జరుగుతుంది అనుకుంటాము. అలాంటిది ఆ పంతులు గారు ఒళ్ళో కూర్చొని అక్షరాలు రాస్తుంటే మా మనసుకైతే ఎంత ఆనందం పొందామో అసలు మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. ఎందుకంటే అక్షరాభ్యాసం రోజు చక్కగా పంతులు గారు చక్కగా రాయించారండి. ఇక్కడ నుంచి వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
రాస్తుంది మా తోషి. బి రాయ్, బి బి రాయ్.
ఇలా కూడా రాయమంది. ఇంకా ఎక్కువ.
బి రాయ్. బి.
ఇంకా ఎక్కువ రాయాలి.
చాలు, బి రాయ్.
ఏ.
బి.
బి రాస్తాండు, ఆగు.
ఎన్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఓం.
ఓం. ఆహా.
ఉండు. నమ ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః.
ఓం నమః.
సరస్వతి.
సరస్వతి.
నమస్తుభ్యం.
నమస్తుభ్యం.
సరస్వతి నమః.
సరస్వతి నమః.
ఇప్పుడు మీకు మొత్తం వీడియో క్లియర్గా చెప్తానండి. ఇది దసరా రోజుల్లో అక్షరాభ్యాసం సరస్వతీదేవి అలంకారం రోజు చాలా మంచిది ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా ఎవరైనా పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవాలంటే దసరా రోజుల్లో ఆ అమ్మవారు, ఆ సరస్వతీదేవి, ఆ చదువుల తల్లి, ఆవిడ అవతారం ఒకరోజు పెడతారు కదా, ఒకసారి పెడతారు కదండి. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు పెట్టేటాడు. ఆ సరస్వతీదేవి అవతారం రోజు మేము పాపకు అక్షరాభ్యాసం చేద్దామని అనుకొని ఆ రోజు చేయించుకున్నాం ఫ్రెండ్స్. నిజంగా పూజ అయితే చాలా చాలా బాగా చేశారండి. కనీసం ఎన్ని వేల మంది వచ్చారో కూడా మా నేను అసలు అంతుపట్టలేదండి. ఇక్కడ చక్కగా ఎక్కడంటే ఇది రామకోట దగ్గర సరస్వతీదేవి గుడి ఉంది ఫ్రెండ్స్. ఆ గుడి దగ్గర ఏం చేస్తారంటే ఆ గుడి పక్కన చక్కగా ఒకటి మండపంలా ఉంటుంది. ఆ మండపంలోని మేము అక్షరాభ్యాసం చేద్దామని ఆ పంతులు గారిని అడగడానికి ముందు రోజు వెళ్ళామండి. వెళితే ఏమన్నారంటే మాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ ఇచ్చి ఆ లిస్టులో ఉన్న సామాన్లు అన్నీ తెచ్చుకోమన్నారు. అవన్నీ తెచ్చుకొని పూజకు ఆరు వందల రూపాయలు కట్టుకోవాలమ్మా, కట్టుకుంటే మేము ఉదయం ఏడున్నర కల్లా వస్తే మేము పూజ చేపిస్తాం పాపతోటి, ఆ టైంలోనే మేము అక్షరాభ్యాసం అది చేయిస్తామని చెప్పారు ఫ్రెండ్స్. అవన్నీ కూడా ఆ లిస్టు కొంచెం చెప్తాను ఫ్రెండ్స్, అంటే మీకు కూడా తెలియాలి అని చెప్పి నేను మొత్తం చెప్తున్నాను. అవి పసుపు, కుంకుమ, మరమరాలు, శనగపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, గంధం డబ్బా, అగరొత్తులు, కర్పూరం, అంటే అన్ని దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ మనం తెచ్చుకోవాలండి. అలాగే వచ్చేటప్పుడు రెండు పళ్ళాలు అవి పళ్ళాలు తెచ్చుకోమంటారు. బియ్యం బియ్యం రాస్తారు ఫ్రెండ్స్. ఆ బియ్యం తీసుకురావాలి. ఒక జాకెట్ ముక్క, ఒక వైట్ టవలు, విడి పువ్వులు, పూల దండ, ఒత్తులు అన్నీ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొచ్చిన తర్వాత అక్కడ చక్కగా కూర్చోబెట్టి ముందుగా మనల్ని స్లేట్లు రెండు స్లేట్స్ తెచ్చుకోమంటారండి. మనం మన భాషలో అయితే పలకలు బలపాలు అనేవాళ్ళమండి. ఇప్పుడు పిల్లలకి పలక అంటే కూడా అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మనం కొంచెం తెలుగు చెప్దామండి వాళ్ళకి. ఎంత ఇంగ్లీష్ మీడియంలో చదివించినా వాళ్ళకు కూడా కొన్ని కొన్ని చెప్తూ ఉండాలి ఫ్రెండ్స్. పలక బలపం అంటే కూడా తెలియట్లేదండి. మా మనవరాలే ఏంటవి అని అడుగుతుంది ఇంత వయసులో. ఇంత చిన్న అమ్మాయి కూడా స్లేట్ కదమ్మమ్మ, పలక అంటున్నావేంటి, బలపం అంటున్నావేంటి, స్లేట్ పెన్సిల్ కదా అని అడుగుతుంది. పిల్లలకి అప్పుడప్పుడు మనం ఇలాంటివి కొన్ని కొన్ని చెప్తుంటేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మా బుడంకాయ గోడ కూడా వచ్చేసాడు, మా బుడ్డి కన్నయ్య. అక్షరాభ్యాసం చేయించుకోవడానికి అయితే కాదండి, మామూలుగా పూజ చూపిస్తున్నాను వాడికి. ఎందుకంటే వాడికి మూడో సంవత్సరం వచ్చిన తర్వాత చేయిస్తాను. అయితే మేము అన్నీ కూడా నిన్న మొత్తం కొనుక్కొని ప్రొద్దుట ఏడున్నరకి ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత అందరినీ చక్కగా లైన్గా కూర్చోబెట్టి ఈ పూజ అంతా స్టార్ట్ చేయించారు. గౌరీదేవిని చేపించి ఆ గౌరీదేవి మీద అక్షింతలు అవి ఎప్పటికప్పుడు అక్షింతలు అయిపోయినా సరే టీం వాళ్ళు వచ్చి చక్కగా అక్షింతలు అవి ఇస్తున్నారు. చాలా చక్కగా అలాగ అలంకారం కింద చేశారండి. అమ్మవార్ల స్వామిని ఆ గణేషుణ్ణి పూజించి తర్వాత అమ్మవారికి పూజ చేయించి ప్రతీది కూడా చాలా చక్కగా మంత్రాలు చదువుతూ మొత్తం ఆ మండపం అంతా వినబడేలాగా పంతులు గారు చాలా చక్కగా వివరంగా ప్రతి మంత్రానికి అర్థం చెప్తూ మంత్రాలు చదువుతూ అందరితో పూజ చేయించారు ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే మనం ఏం చేసేవాళ్ళం ఫ్రెండ్స్, ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఆ పలకలు బలపాలు అవి పంచుకునేవాళ్ళం. అలా కాకుండా ఇలాంటి పూజ కూడా చేయించుకుంటారు అని అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అంతా మారిపోయింది కదండి. నిజంగా నాకు మా మనవరాలనైతే మా బంగారు తల్లిని ఐఏఎస్ చేయాలన్న కోరిక ఫ్రెండ్స్. ఇవాళ ఆ పంతులు గారి ఆశీర్వాదంతో, ఈ గుళ్ళో ఆ తల్లి ఆశీర్వాదంతో మా బంగారు తల్లి వాళ్ళ ఊరికి ఐఏఎస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే చిన్నప్పటి నుంచి నా కోరిక అండి అది, ఐఏఎస్ ఎవరో ఒకరైనా సరే ఎవరినైనా చదివించాలని నాకు చాలా కోరిక ఫ్రెండ్స్. ఎక్కువగా ఐఏఎస్ ఒకటి, బ్యాంక్లో బ్యాంకు జాబ్ ఒకటి నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఇద్దరికి రెండు ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. మా మనవరాలకి ఐఏఎస్ ఇస్తున్నాను, మా బుడ్డోడికైతే బ్యాంక్ ఆఫీసర్ అండి, మేనేజర్ పోస్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఇలా పూజ అంతా చేయించడానికి ఈయన, నేను, సాయి మొత్తం అందరం వచ్చాం ఫ్రెండ్స్. వచ్చి ఇంకా ఉదయమే స్టార్ట్ చేసామండి. అదైనా ఏడున్నరకు వస్తేనే ఇలాగ కుదిరింది ఫ్రెండ్స్. తర్వాత తర్వాత కొంచెం లేటుగా వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ పూజలో కూర్చోమన్నారండి. ఆ పూజ అయితే మాదయ్యేటప్పటికే పదకొండు, పదిన్నర, పదకొండు అయిపోతుంది. వాళ్ళకి అసలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారా బాబోయ్ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమీ తినకుండా వచ్చాము. పాపకైతే ముందే చెప్పారు, ఏదైనా పెట్టండి అమ్మా, మళ్ళీ పాప అంతసేపు ఉంటుందో లేదో, ఏదైనా పాలో లేకపోతే ఏదైనా పెట్టి తీసుకురమ్మన్నారు. ఇంకా పాపకైతే ఇంక పూరి అది ప్రొద్దుటే తినిపించేసి తీసుకొచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి పూజకు మళ్ళీ అందట్లేదని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర ఒంగోని ఒంగోని చెప్పి అక్షంతలతో పూజ చేసేస్తుంది. దేవుడి విషయంలో అయితే చాలా భక్తిగా ఉంటుందండి మా బుడ్డదే.
ఎక్కడైనా సరే దేవుడు కనిపించినా చాలా చక్కగా దండం పెట్టేసుకుంటుంది, అగరత్తులు వెలిగించేస్తుంది. నేను పూజ చేస్తుంటే నాకు కూడా వచ్చి పక్కనే కర్పూరం వెలిగించిన, హారతి ఇవ్వన, అగరత్తులు వెలిగించిన అమ్మమ్మ అన్నీ అడుగుతూనే ఉంటుంది. ఎంత చక్కగా నవ్వుతున్నాడు చూడండి, ఎన్ని ముత్యాలు రాలిపోయినాయో ఏంటో. ఇదిగోండి వీడైతే అస్సలు ఉండట్లేదు. ఇంకా ఏదో ఒకటి ఆడుకోవడానికి ఏమన్నా తీసుకురావాల్సిందే వాడికని ఇంకేదో ఒకటి అగరత్తులు పెట్టో ఏదో ఒకటి ఇస్తే అలా ఆడుకుంటూ కూర్చున్నాడు. ఈయనైతే ఇంక బయట ఉండిపోయారు. మీకు ఆ మంత్రాలు అవి వినిపిద్దామన్నా సరే అని వీడియో ఉంచుతాం మనకు కొంచెం వినిపిద్దాం అనుకున్నాను, కానీ ఫ్రెండ్స్ చాలా గొడవ గొడవగా ఉందండి, క్లియర్గా అయితే లేవు. ఎందుకంటే అసలు ఫ్రెండ్స్ జనం అయితే ఎంతమంది ఉన్నారోనండి, అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఇక్కడ పూజ అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి లోపల అప్పుడు దర్శనానికి పంపిస్తారండి. పక్కనే గుడి ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా సరస్వతీదేవి విగ్రహం అయితే మీకు పెడతాను, చాలా బాగుంటుందండి ఆ తల్లి విగ్రహం. అలాగే శివాలయం, అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా అక్కడ తొమ్మిది రోజులు అలంకారాలు అవి చేస్తారు. దీన్ని ఏమంటారంటే పాత శివాలయం అంటారండి. ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అది పాత శివాలయం అంటారు. ఇది రామకోట వెనకాల ఉంటుంది. ఎవరైనా సరే ఎప్పుడైనా అక్షరాభ్యాసం మామూలుగా చేయించుకోవాలన్నా సరే పంతులు గారికి చెప్తే కూడా చాలా బాగా చేస్తారని చెప్పారండి పూజ అదిని. ఇంకా మేమైతే ఎప్పటి నుంచో నా కోరిక ఏంటంటే ఇలా దసరా రోజుల్లో ఆ తల్లికి అలంకారం చేసిన రోజు, ఆ దసరా మంచి రోజులు, ఆ తల్లికి ఇష్టమైన రోజుల్లో అక్షరాభ్యాసం చేయించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది అసలు అప్పుడే చేయిందామంటే వాళ్ళ ఊర్లో ఉండిపోయింది తను, అందుకని ఇప్పుడు కుదిరింది, అందుకని ఇప్పుడు చేయించాం ఫ్రెండ్స్. ఇలాగా ఈ అక్షరాభ్యాసం అంతా అయిన తర్వాత ఇక్కడ నుంచి పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా మనం తీసుకెళ్ళి మరమరాలు, శనగపప్పు అవన్నీ కూడా అవన్నీ మళ్ళీ ఆ పళ్ళెంలో పెట్టుకొని లోపల గుళ్ళోకి రమ్మంటారు. పంతులు గారు అయితే ఎప్పటికప్పుడు చక్కగా అక్షింతలు అవి అయిపోయినా సరే అక్షింతలు అవి అందరికీ అందజేస్తున్నారు. అలాగే అక్కడ అమ్మాయిలు కూడా ఉన్నారండి, చక్కగా ఎవరికి ఏం కావాలన్నా ఇస్తున్నారు, చూసుకుంటున్నారు. పూజ అది ఎలా జరుగుతుంది ఏంటని ప్రతి ఒక్కరిని కూడా చాలా శ్రద్ధగా చూసుకుంటున్నారండి. మాకు ఆ విషయం అయితే చాలా బాగా నచ్చింది. ఇంత జనంలో ఏం చేస్తారబ్బా అనుకున్నాం, కానీ పూజ అయితే చాలా చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. చాలా బాగా నచ్చిందండి నాకు. ఈయన్ని కూడా ఇంకా లోపలికి రమ్మనడానికి ముందే చెప్పారు ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చినా సరే వాళ్ళతో పాటు ఒక్కళ్ళో ఇద్దరో తప్ప ఇంకెక్కువ మంది రాకూడదమ్మా, ప్లేస్ సరిపోదు, ఎందుకంటే ఖాళీ ఉండదు, ఇక్కడ చాలామంది చేయించుకుంటారు జంటలు అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా ఆయన సాయి బయట ఉండిపోమని నేనే లోపలికి వెళ్ళాను. తర్వాత కాసేపు అయితే సాయి వచ్చింది ఫ్రెండ్స్. వచ్చి ఇంకా పంతులు గారు కూడా తనను చూసి పిలిచారండి. పిలిచి కొంచెం అందరికీ అక్షింతలు అవి ఇవ్వమ్మా, అక్కడ ఉన్నాయి అయిపోయినట్టున్నాయంటే కొంచెంసేపు అక్షింతలు అవి కూడా ఇచ్చింది. ఇచ్చి తను కూడా ఇంకా అదంతా పూజ అంతా చక్కగా చూస్తుంది. రేపు ప్రొద్దుట తనకు కూడా పాప బాబు పుడితే పూజ ఎలా చేయాలన్నట్టు చూసుకుంటుంది. ఇంక ఇక్కడ పూజ అది చేసుకొని ఇక్కడ నుంచి ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర రాముల వారి గుడి ఉంది. ఆ గుడిలో ఈ పది రోజులు కూడా పూజ చేపిస్తున్నానండి తల్లికి. దసరా రోజులు అని చెప్పి పది రోజులు మాకు పూజ ఉంది. కుంకుమ పూజ అది చేస్తున్నారు అక్కడైతే ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తున్నారండి. ప్రొద్దుట హోమం ఫ్రెండ్స్, ప్రతిరోజు హోమం అండి. ప్రతిరోజు భార్యాభర్తలు వెళ్ళొచ్చు, లేకపోతే మనం మన పిల్లలు వెళ్ళొచ్చు. హోమమే గంట గంటన్నర పడుతుందండి. హోమం చేయించిన తర్వాత ఫస్ట్ కుంకుమ పూజ చేపిస్తున్నారండి మనతో, తర్వాత హోమం చేపిస్తున్నారు. హోమం అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ సాయంత్రం అష్టోత్తరం చదివిస్తున్నారండి. అసలు చాలా బాగా నచ్చిందండి నాకు. ఆ రాముల వారి గుళ్ళో అమ్మవారిని పెట్టి చేస్తున్నారు. అమౌంట్ కూడా నిజంగా ఫ్రెండ్స్ చాలా తక్కువ అండి. పది రోజులకి కలిపి ఐదు వందల రూపాయలు తీసుకున్నారండి. పూజ అయితే మేము ఒకరోజు మమ్మల్ని కూడా కూర్చోమంటే నేను మా వారు వెళ్ళాము. వెళ్ళి హోమం దగ్గర కూర్చున్నామండి. చాలా మంచిది హోమం దగ్గర కూర్చుంటే అని మాకు పంతులు గారు చెప్పి రమ్మన్నారని వెళ్ళాము. అలా రోజుకు ఒక జంట చొప్పున కూర్చున్నారు ఫ్రెండ్స్. అలాగే కూర్చోవడమే కాదండి, అమ్మవారికి కూడా ప్రతిరోజు అలంకారానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అలంకారానికి ఒక్కొక్క చీర తీసుకొచ్చారండి. ఆ చీర కూడా అసలు నాకు అమ్మవారికి అయితే కనకదుర్గమ్మ తల్లి ఆ దుర్గాష్టమి రోజు నా చీర కడితే నేనైతే చాలా చాలా సంతోషపడిపోయానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అది కట్టి మళ్ళీ మనం తీసుకెళ్ళొచ్చు. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, పూజ అంతా పూర్తయిపోయింది. కాళ్ళు అయితే పట్టేసినాయండి. చాలా టైం పట్టింది పూజ చేయడానికి. ఆ తర్వాత మనకు మంత్రపుష్పం అది ఇచ్చి అందరికీ గోత్రనామాలు చక్కగా మైక్లో చదువుతూ మంత్రపుష్పం ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ మంత్రపుష్పం తీసుకొని అక్కడ చుట్టూ ఒక మూడు సార్లు మా తిరుగుతాం కదండి. తిరిగి మన మనసులోనే మన కుల మన గోత్రం పేరు, మన భర్త పేరు, అందరి పేర్లు కూడా చక్కగా చదువుకోమన్నారు. చదువుకున్నాము. చదువుకున్న తర్వాత ఇదిగోండి పూజ అంతా అయిపోయింది ఫ్రెండ్. అయిపోయిన తర్వాత చక్కగా ఒకసారి ఆ పళ్ళాన్ని అలా కదిపి పళ్ళుని తీసుకొని గుళ్ళోకి వచ్చామని చెప్పారు. ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఇంకా పళ్ళెంలో ఉన్నవన్నీ కూడా దేవుడి సామాన్లన్నీ కూడా ఆ గుళ్ళో ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇదిగోండి తర్వాత అయితే ఇంకో బ్యాచ్ కూడా రెడీగా ఉన్నారండి. వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్ బయట. ఇలా ఒక మూడు సార్లు ముందు మనం ఏదైనా సరే ఒక కలసం పెట్టినా అంతే కదా ఫ్రెండ్స్. అలాగే ఆ తల్లిని ఆ విఘ్నేశ్వరుని ఒక్కసారి మూడు సార్లు అలా కదిపి మళ్ళీ యథావిధి ఏ స్థానంలో అయితే ఆ స్థానంలో పెట్టేయమన్నారు. పెట్టేయమన్న తర్వాత కొంచెం కొంచెం బొట్టు అది పెట్టుకొని తలలో స్వామివారి దగ్గర పెట్టిన పువ్వులు అవి కొంచెం పెట్టుకోవచ్చు. ఇదిగోండి మా బుడతడు వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళి చుట్టూ అసలు ఏం చేస్తున్నారు అబ్బాయి, ఏంటి జనం ఏంటి, ఎంతమందిని నేను కంట్రోల్ చేయాలిరా బాబు అనుకొని వాడు పాపం టెన్షన్ పడిపోతున్నాడు. ఈ గొడవ ఏంటో, ఈ సౌండ్లు ఏంటో అని చెప్పి అసలు చాలా నిదానంగా ఉంటాడండి. ఇదిగోండి నేను వాళ్ళ తాతయ్య కూడా దాంతో ఒక్కసారి అలాగా రాయించాలని చెప్పి దాన్ని కూర్చోబెట్టుకొని అక్షరాభ్యాసం చేయించాము. ఇది చక్కగా పళ్ళెంలో బియ్యం పోసి ఆ పళ్ళెం పైన టవల్ కప్పుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఆ పళ్ళెంలో రాయితే చాలా మంచిదని చెప్పి ఆ పళ్ళెం పట్టుకొని మా బంగారు తల్లి చక్కగా చదువుకోవాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, అందరిలో కూడా ఎంత చక్కటి అమ్మాయి అని అనిపించుకోవాలని నేను చాలా చాలా కోరుకుంటున్నాను. నా పిల్లల్ని అయితే నేను ఎంత ప్రేమగా ఎంత చక్కగా పెంచుకున్నానో అందరూ కూడా ఎంతో గౌరవంగా చక్కగా అంటుంటారు మా అమ్మాయి. అలాగే మా బడ్డు తల్లి, మా బంగారు తల్లి కూడా అంత పేరు తెచ్చుకొని అమ్మమ్మకి తాతయ్యకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచిగా చదువుకొని వాళ్ళ తాతయ్యతో అదే అంటున్నాను, ఐఏఎస్ కానీ ఏదైనా మంచి జాబ్ తెచ్చుకోవాలి మన బుడ్డ తల్లి అని ఇద్దరం కూడా అలా పళ్ళెంలో రాయించామండి. రాయించి, ఎందుకంటే లోపలికి రావడానికి కూడా ఆయన ఇందాక నుంచి అసలు స్కోప్ లేదండి, అందరు గుళ్ళోకి వెళ్తున్నారు కదా, అందుకని ఖాళీ అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ పక్కన కూర్చున్నారు కదా వాళ్ళు మళ్ళీ టీంకి అంటే మళ్ళీ పూజకి రెడీ అయ్యి కూర్చుండిపోయారనమాట. ఇంకా ఇవి అన్నీ తీసుకొని వెళ్ళామండి ఉదయమే వాడికి పాలు వాటర్ అన్నీని, ఎందుకంటే ఏ టైం అవుతుందో తెలియదు కదా, చాలా లేట్ అయిపోతుందని చెప్పి. ఈయన చూసారా ఫ్రెండ్స్ తాంబూలాల పళ్ళెం తీసుకుని వచ్చినట్టు వస్తున్నారు. పళ్ళెం తీసుకొస్తుంటే మళ్ళీ అక్కడ మళ్ళీ ఆట పట్టిస్తున్నారు. ఎవరినండి, ఇదిగో ఉన్నాడు కదండి వాళ్ళ మా బుడ్డోడిని రిషికాంత్ అండి. వాళ్ళ తాతయ్య అయితే ఫస్ట్ నుంచి రిపిట్టు రిపిట్టు అని పిలుస్తారు. అది ఆయన కోత పదంలో అయిపోయింది. వాడు కూడా పేరు పెట్టి పిలిస్తేనే పలుకుతాడు. పిచ్చండి వాళ్ళ తాతయ్య అంటే ఎవ్వరూ అక్కర్లేదు, వాడికి ఎంత ప్రేమోనండి. ఎక్కడ వింటాడో తెలియదండి గొంతు రిపీట్ అని. అసలు వెంటనే ఇంకా నవ్వుకొని వెళ్ళిపోతాడండి. అసలు వాళ్ళ తాతయ్యని ఒక్క నిమిషం కూడా వదలడు ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నా సరే ఈ మధ్య కొంచెం తెలిసి ఏడవడం కూడా మొదలెట్టేసాడండి వాళ్ళ తాతయ్య వెళ్ళ వెళ్ళిపోవడం గట్టా చూసి. ఇదిగోండి ఇక్కడే అమ్మవారికి పది రోజులు పూజ, తర్వాత సరస్వతీదేవి అక్కడ గుడి ఉంది, ఆ గుడిలో దర్శనం అది చేసుకున్న తర్వాత ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్, పంతులు గారు చక్కగా కూర్చోబెట్టుకొని చక్కగా రాయించారండి పాపతోటి. ప్రతి ఒక్కరితో కూడా చాలా ఓపికగా అందరినీ లైన్గా రమ్మని చక్కగా స్లేట్ మీద రాయించారు ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కువగా కుడి చేయి అస్సలు వాడదండి పాపకి, ఎక్కువ ఎడం చేయి అలవాటు. ఎప్పుడు చూసినా మేము చిన్నప్పటి నుంచి కూడా ఎంత చెప్పినా సరే కుడి చేత్తో రాయదండి. ఏం చేసినా పని కూడా ఎక్కువ ఎడం చేత్తో చేయడానికే ట్రై చేస్తుంది. వాళ్ళ మమ్మీ అయితే ఎలా నిదానంగా చెప్పి భోజనం అది కుడి చేత్తో అలవాటు చేయించింది. ఫస్ట్లో అది కూడా ఏం తిన్నా ఎడం చేత్తోటే తినేది. అది నేను నాకు ఆ డౌట్ ఉండిపోయి పంతులు గారు నా విషయం కూడా అడిగేసానండి, పాప ఎడం చేత్తో రాస్తుందండి ఎంత చెప్పినా అంటే, లేదమ్మా పర్వాలేదు మారుతుంది అని ఎడం చేత్తో రాసినా చాలా మంచిదని ముద్దు పెట్టుకున్నారు. ఎందుకంటే ఎడం చేత్తో రాస్తే చాలా గొప్పవాళ్ళు అవుతారంట ఫ్రెండ్స్. ఎడం చేతి వాటం ఎవరికో కానీ రాదంటే అది వస్తే చాలా చాలా వృద్ధిలోకి వచ్చి గొప్పవాళ్ళు అవుతారంట. ఇదిగోండి ఈ పాపను కూర్చోబెట్టారు కదా, వాళ్ళ అమ్మగారు కూడా నాకు చెప్పారు వెనకాల ఉన్నవాడి పాప ఎవరో మా పాప కూడా అంతేనండి, ఇలాగే రాస్తుంది పర్వాలేదు మనకి అలా రాస్తే బాగుంటుంది అని చెప్పారు.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసామండి, బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత అక్కడ ఎవరో మా విజ్జి అని ఉంటుంది, వాళ్ళ అమ్మాయి పాపకు స్లేటు అది ఇచ్చింది. ఇక్కడ చెప్పాను కదండి రాముల వారి గుళ్ళో రోజుకొక అలంకారం చేస్తున్నారని. ఈరోజు ఇక్కడ కూడా సరస్వతీదేవి అలంకారం. ఇక్కడ పాప వచ్చి ఇంకా కూర్చుంది. సరే మేము ఎవ్వరు లేరండి అప్పటికి, ఎందుకంటే ఉదయం పూజకి రావడానికి మేము వచ్చేటప్పుడు పూజ అంతా అయిపోయింది. తాళాలు అవి తీసే ఉన్నాయి, లోపల దండం పెట్టుకోమని చెప్పారు. నేను కూడా నేను ఎల్ఐసి చేస్తాను కాబట్టి ఆ ఎల్ఐసి కొన్ని బుక్స్, డైరీ, అప్లికేషన్లు అవన్నీ నేను ముందే పంతులు గారు ఇచ్చి వెళ్ళమన్నారని ప్రొద్దుటే ఇచ్చి వెళ్ళిపోయాను. అవన్నీ నాకు పూజ చేసేసి అక్కడ చక్కగా పక్కన పెట్టేశారండి. ఆ సరస్వతి పాదాల దగ్గర పెట్టారు. ఇంకా అలా దండం పెట్టుకుని అవి కూడా తీసుకుని వెళ్దామని వచ్చాను. ఇంకా మా బుడ్డ తల్లిని అయితే ఇంకా కాసేపు అలాగా సరదాగా అక్కడ అక్షరాలు అవి రాయించి గుళ్ళో కాసేపు ఉండి వెళ్ళాము. ఇవాళైతే దేవకన్యలా ఉంది చూసారండి, నా దిష్టి తగిలేస్తుంది. ఎందుకంటే సరస్వతీదేవికి ఇష్టమైనది వైట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా సరస్వతీదేవి అలంకారం రోజు వైట్ బట్టలు కట్టుకోవడానికి చూస్తారు. అంటే వైట్ డ్రెస్ కానీ, వైట్ గౌన్ అయినా, వైట్ చీర కానీ ఏదో ఒకటి. మగవాళ్ళు ఏమో వైట్ షర్టు, లుంగీ లేదా వైట్ ప్యాంట్ అలా వేసుకుంటారు. ఎంతో నిర్మలమైన శాంతమైన తల్లికి ఈరోజు వైట్ వేసుకుంటే చాలా ప్రశాంతంగా, నిజంగానండి మీరు ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించింది వైట్ కట్టుకునేటప్పుడు మనకు కూడా చాలా చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకేనేమోనండి పెళ్ళికైనా దేనికైనా సరే ముందు వైట్ చీర కడతాము మనం, ఏదైనా శుభకార్యం అయితే అదే తీసుకుంటాం కదా. అలాగే ఇక్కడ నేను ఏం చేశానంటే మా పాపను కాసేపు మా బుడ్డదాన్ని పంతులు గారు అని చెప్పి రా నీకు పూజ చేపిస్తానని చెప్పి పూజ అది చేయించాను. అదంతా చూడండి.
ఇది
ఇటు ఇక్కడ కూర్చో చెప్తాను, నాకు కుదరట్లేదు. ఇక్కడ ఎదురుగా కూర్చోవాలి.
పోషిత
వెరీ గుడ్, చాలా బాగుంది. ఏది పైకెత్తు మేడం.
అమ్మమ్మ ఓకే అమ్మమ్మ.
పంతులు గారు
పంతులు గారు ఓకే పంతులు గారు. అమ్మమ్మ ఓకే అమ్మమ్మ.
అలా తీసుకోమ్మా, కాళ్ళు దగ్గర పాస్వర్డ్ వేసుకో. ఏది? ఓం
ఓం ఆహా.
ఉండు. నమ ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః
ఓం నమః
సరస్వతి
సరస్వతి
నమస్తుభ్యం.
నమస్తుభ్యం.
సరస్వతి నమః.
సరస్వతి నమః.
Very good.
ఫస్ట్ మన తెలుగు భాష కాబట్టి తెలుగులో రాసుకో. ఆ ఆ A B one
A B
Hindi.
Two.
మరి హిందీ?
హిందీ హిందీ అవసరం లేదు మనకి, హిందీతో పని లేదు. హిందీ నిల్చో, నువ్వు నిల్చోమ్మా, ఒకసారి నిల్చో. తాంబూలం ఇవ్వు నాకు. నిల్చొని పట్టుకొని నిల్చో, నిల్చోవాలి. పైకి లేగు. తిరుగు నాకు ఇవ్వు. నిల్చో, ఇలా ఇచ్చేయి. Very good.
దండం పెట్టుకో కాలికి.
ఇస్తాను, దండం పెట్టుకోవాలి కాళ్ళు. చక్కగా చదువుకుని బాగా కలెక్టర్ అవ్వు. ఏమా, మీ అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకురా, మీ అమ్మమ్మకి మంచి పేరు తీసుకురా. తాతయ్య
స్కూల్కి స్కూల్కి చెప్పాలా?
స్కూల్కి వెళ్ళి బాగా చదువుకో, ఓకేనా? God bless you. అస్తుభ్యం దండం పెట్టు. అటు అటు తిరుగు. అక్కడ ఆ తల్లికి, ఇక్కడ కూడా వెరీ గుడ్.
ఇక్కడ కూడా
అక్కడ పెట్టుకో, అక్కడ అటే పాట పాడు. సరస్వతి నమస్తుభ్యం చెప్పు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
రే పాట పాడు, సరస్వతి నమస్తుభ్యం చెప్పు.
జడ
బాగుంది, నీకే వేస్తాను అంత జడ. నాకు అంత తల రావాలని దండం పెట్టుకో.
నాకు
ఇటు తిరుగు, ఇలా తిరుగు. పాట పాడు సరస్వతి దగ్గర, తల్లి దగ్గర సరస్వతి నమస్తుభ్యం. అటు తిరుగు, ఇటు తిరుగు, అక్కడి నుంచో
సరస్వతి కామరూపిణి
ఫస్ట్ నుంచి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
పద్మ పద్మ విశాలాక్షి.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. ఒక మంచి వీడియోతో, చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Okay friends, bye friends. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా చక్కగా సుజాత కపిరి అని ఉంటుంది. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా తప్పకుండా చూసి మమ్మల్ని ఎప్పుడు మమ్మల్ని మా ఫ్యామిలీని ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సభ్యురా మీ ఇంటి సభ్యురాలు, మీ ఇంటి మనిషి Sujatha Suji vlogs. Bye friends.